అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంతకల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే మోదీ నినాదం ఏదైతే ఉందో దాన్ని సఫలీకృతం అయ్యే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు బిజెపి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మార్కెట్లో, వెజిటేబుల్ కూరగాయల మార్కెట్ దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా చాలామంది స్వచ్ఛందంగా వచ్చి బిజెపి సభ్యత్వాన్ని చేసుకుంటున్నారు. మోదీ గారు ప్రతి ఒక్కరూ, అంటే అట్టడుగులో ఉండే వ్యక్తులకు కూడా సంక్షేమ పథకాలు అందే విధంగా ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. దాన్ని చూసి ప్రజలు కూడా స్వచ్ఛందంగానే వచ్చి బిజెపి సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. మీ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా బిజెపి సభ్యత్వాన్ని ఖచ్చితంగా తీసుకోండి. భారతదేశ అభివృద్ధికి మీరందరూ పాల్పడాలని కోరుకుంటున్నాను. అలాగే మోదీ ఏదైతే మనం మోదీ గారి అడుగుజాడల్లో నడుస్తున్నామో, ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా వారి వారి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ సభ్యత్వాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సీనియర్ నాయకులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అందరూ కూడా కలిసి ఈ సభ్యత్వ నమోదు చేపిస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.